Welcome to Super TV news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో జేపీ కాలనీలోని జీహెచ్ఎంసీ నిధులు 67 లక్షల రూపాయలతో నూతన సీసీ రోడ్డు నిర్మాణ పనులకు కార్పొరేటర్ మెట్టు కుమార్తో కలిసి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ జీహెచ్ఎంసీ నిధుల నుండి జేపీ కాలనీలోని 67 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసుకోవడం సంతోషంగా ఉందని, కాలనీలో గతంలోని వేసిన రోడ్లు ఇరుకుగా ఉండటంతో వాటిని కాలనీ వాసుల కోరిక మేరకు రోడ్డు వెడల్పుకు ఈ రోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee chairman Vijay Kumar, Manikyam, colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
Road number 3, road number 4, మళ్ళీ మధ్య రోడ్డు సీసీ రోడ్డు కింద 67 లక్షల రూపాయల నిధులు జిహెచ్ఎంసీ నిధులు శాంక్షన్ అయినాయి. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు హాజరు కావడం జరిగింది. ఆయన చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. జేపీ కాలనీకి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా పటాన్చెరులో నానుడి జేపీ కాలనీకి సంబంధించిన రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. అడ్రస్ ఈజీగా తెలుస్తుంది, ఎవరింటికి పోయినా అడ్రస్ తెలుస్తుంది. నీట్గా నేరుగా ఉన్న రోడ్లు ఎక్కడంటే పటాన్చెరు మొత్తం మీద జేపీ కాలనీ రోడ్లు ఉన్నాయి. కానీ అప్పట్లో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఆ రోడ్లు ఏంటంటే 12 ఫీట్లు 10 ఫీట్ల సీసీ రోడ్లు వేసారు. 40 ఫీట్ల రోడ్డు 12 ఫీట్ల సీసీ రోడ్డు వేయడం వల్ల సరిపోవడం లేదు. కాబట్టి జిహెచ్ఎంసీ నిధుల కింద ఇప్పుడు 40 ఫీట్ల రోడ్డును 25 ఫీట్లు, 30 ఫీట్ల రోడ్డును ఇంచుమించు 18 ఫీట్ల సీసీ రోడ్లు వేస్తూ ఈ అల్లా 67 లక్షల రూపాయల నిధులు ఇక్కడ శాంక్షన్ చేసి చేయడం జరిగింది. దానికి తోడు మా కాలనీ వాసులు కూడా, జేపీ కాలనీ వాసులు కూడా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే చాలా కాలం తర్వాత మళ్ళీ ఇక్కడ మేము రోడ్లు పునర్నిర్మించుకుంటున్నాం కాబట్టి.